ఈ పునరుత్పత్తి అనేది చాలా టిపికల్గా ఉంది.
ముఖ్యంగా నా న్యూట్రిషన్ సరిగా లేకపోతే ఏదో సరిగ్గా రావాలంటే హార్మోన్స్ చాలా ఇంపార్టెంట్. నల్లేరు గర్భకోశంలో ఏ రకమైన దోషం ఉన్నా కూడా 2 ముల్లంగీలు మునుగాకు 4 రోజులు తినిపించాలి. లాస్ట్ 4 రోజులు కరివేపాకు.
పశువులు ఏ లోపాలు ఉన్నా ఈ వాటిని అధిగమించే పాడి పశువుల్లో రైతులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య పశువులు సకాలంలో ఎదకు రాకపోవడం, అలాగే ఎదకు వచ్చినా చూలి నిలవకపోవడం, పదే పదే చూలి కట్టించిన సంవత్సర కాలం పాటు పశువు ఒట్టిపోయి ఉండటం వల్ల రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో ఈ చూడి కట్టకపోవడానికి కారణాలు ఏంటి, పశువుల్లో ఏ సమస్యల వల్ల చూడి నిలవకపోవడం అనేది జరుగుతుంది, దీన్ని అధిగమించే మార్గాలు ఏంటి వంటి అంశాల గురించి ఏలూరు జిల్లా ముసునూరు మండలం కాట్రేనిపాడు గ్రామంలో హెరిటేజ్ ఫుడ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రైతు సదస్సులో డాక్టర్ కృష్ణారెడ్డి రైతులకు అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. నమస్తే అండి కృష్ణారెడ్డి గారు.
నమస్కారం అండి.
ఈ పునరుత్పత్తి అనేది చాలా టిపికల్గా ఉంది రైతు స్థాయిలో.
అవునండి,
సంవత్సరం 2 సంవత్సరాల పాటు కూడా చూలు నిలవకుండా రైతు ఉట్టిగా మేపిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి సమస్యలు ఎందుకు వస్తాయండి అసలు?
ఈ పాడి పరిశ్రమ అనేదాన్ని ఒక బిజినెస్గా తీసుకున్నప్పుడు ఈ లాభాలు నష్టాలు లెక్కేయాలి. కానీ రైతులు ఏదో మన గడ్డి వేస్ట్గా ఉంది తినుకొని అట్లా మేసుకొని నాకు అంత పాలిస్తాయనే ధోరణిలో ఉంటే ఈ పాడి పరిశ్రమ లాభదాయకంగా ఉండదు. జెర్సీ ఆవులు కానీ హెచ్ఎఫ్ ఆవులు కానివ్వండి, సంవత్సరానికి ఒక దూడి ఇవ్వాలన్నమాట. గేదెలు అయితే 1.5 సంవత్సరానికి ఒక దూడి ఇవ్వాలి. అట్లా వాటిని మేపినప్పుడు మేనేజ్మెంట్ చేసినప్పుడు మాత్రం మనకు పాడి లాభదాయకంగా ఉంటుంది. ఆవుల్లో కానీ గేదెల్లో కానీ ఈనిన తర్వాత పశువుల్లో అయితే 3 నెలల లోపల అది చూడుకొచ్చి కట్టాలన్నమాట. ఆవులు అయితే 2 సంవత్సరాలు దాటాలి, గేదెలు అయితే 3 years తర్వాతనే అవి మంచిగా ఎదుకొచ్చేది. అదే లేట్ అయినంత రైతులకు లాస్ ఎక్కువ. ముఖ్యంగా నా న్యూట్రిషన్ సరిగా లేకపోతే ఏ మందులు వాడిని కూడా ప్రయోజనం లేదు. సో న్యూట్రిషన్ అంటే పోషకమైన ఆహార పదార్థాలని కూడా
ఇప్పుడు ఈ సమస్య వచ్చినప్పుడు ఏ కారణాలను గమనించి మనం వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి?
అదే ముఖ్యంగానండి 1.5 సంవత్సరం వయసు వచ్చింది అనుకోండి ఆవు దూడలో కోడి దూడలో, సో వాటికి మనము న్యూట్రిషన్ సరిగా ఇస్తున్నామో లేదో చూసుకోవాలి. రెండోది గేదెలు 3 సంవత్సరాలు అయిన తర్వాత ఎదుకు రాకపోతే వాటికి ఏ రకంగా మనకి వాటికి పోషకాంశాలు ఉండి ఆహార పదార్థాలు వాడాలని తెలుసుకుంటే మనం ఏం ఎండుగడ్డి పచ్చిగడ్డి మన ఇంట్లో ఉండేది వేస్తాము, కానీ దానా వాడతాం కదా, దానాలో బ్యాలెన్స్ ఉండదు అనమాట.
ఇప్పుడు
దానాలో శక్తి ఇచ్చే పదార్థాలు ఉండాలి.
ఒక రైతు చెప్తున్నాడు, 2 ఈతలు ఈనిన తర్వాత మూడో ఈతలో సంవత్సరం నుంచి కట్టట్లేదంట.
అదేనండి ఈ సమస్యలు వచ్చేది దీనివల్ల నేను చెప్తుండే కదా, న్యూట్రిషన్ ఫస్ట్.
అది ఏ సమస్య అర్థం కావట్లేదు.
ఏది ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ న్యూట్రిషన్ మనము సరిగా ఇస్తున్నామో లేదని చూసుకోవాలి. మనం ఇచ్చే దానాలో జొన్నలు ఉన్నాయా, శక్తినిచ్చే పదార్థాలు ఉన్నాయా, ప్రోటీన్ ఇచ్చే పదార్థాలు చెక్క.
పత్తి చెక్క అనండి, ఏదైనా ఏ చెక్క అయినా పర్లేదు. తర్వాత మనం బూసా వేస్తాం కదా, గోధుమల బూస కానీ పాలిష్ తోడు కానీ అది వేసుకుంటాం.
హ్మ్.
మినరల్ మిక్సర్, మన మినరల్ మిక్సర్ మార్కెట్లో దొరుకుతాయి. ఈ 4 అంశాలు దాంట్లో ఫీడ్లో ఉన్నాయో లేదని చూసుకోవాలన్నమాట. అది ఇస్తూ దాని జతకి మనం ఆయుర్వేదం అని హోమియోపతి వాడుకోవాలి.
హ్మ్.
ఆయుర్వేదంలో వచ్చినప్పుడు అదికి రాని రాకపోయినా, ఈనిన తర్వాత రాకపోయినా, అథవా కోడదూడు కానీ 3 సంవత్సరాలు దూడలు రాకపోయినా కూడా అప్పుడు ఫస్ట్ 2 ముల్లంగడ్డలు, ముల్లంగి అంటే కొంచెం పొడుగ్గా ఉంటాయి, పొడుగ్గా ఉండే 2 ముల్లంగీలు దానికి బెల్లము మళ్ళీ ఉప్పు సవరేసి తినబెట్టాలన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
5 రోజులు పెట్టాలి దీన్ని.
ముల్లంగడ్డలు.
అవును, 5 రోజులు ఒకసారి.
హ్మ్. ఎన్ని రోజుకి ఎన్ని సార్లు? హ్మ్.
నేను ఇది అలోవెరా మన పొదుగోపులకి ఎలా వాడతామో 1/4 కేజీ ఉండాలి, మోచే పొడుగ్గా 4 అంగుళాలు ఎడల్పు ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దీన్ని కూడా ముళ్ళు మాత్రం తీసేసి దీనికి కొంచెం బెల్లము దానికి ఉప్పు సవరేసి మిక్సీలో పెట్టి నోట్లో పెట్టినా సరే, అట్లా తినిపించినా సరే,
హ్మ్. హ్మ్. మిక్సీలో పట్టేసి ముద్ద చేసి పెట్టేయాలి.
పెట్టేసినా సరే, కొన్ని తినుకుంటే అల్లరి చేసే ఉంటాయి కదా, వాటికి నోట్లో పెట్టేయడం బెటర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇది అలోవెరా 4 రోజులు, ముల్లంగడ్డలు 5 రోజులు, 9 రోజులు అయింది.
హ్మ్.
నెక్స్ట్ 4 రోజులు ఇదే నల్లేరు. నల్లేరు గర్భకోశంలో ఏ రకమైన దోషం ఉన్నా కూడా దాన్ని తీసేస్తుంది.
హ్మ్. అద్భుతమైన ఔషధ మొక్క.
ఆయుస్ అద్భుత ఆయుష్మాన్ 30-40 రకాలుగా దీంట్లో మందు ఔషధ గుణాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో దీన్ని ఒక పిడికడు అనమాట, ఇట్లా ఇట్లా పిడకలు 4 పిడకలు తీసుకొని దాన్ని కూడా కొంచెం బెల్లము ఉప్పు చేసేసి తినబెట్టాలన్నమాట.
హ్మ్. పిడికెడు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, 4 రోజులు ఏంటి, 5 రోజులు, ఇది 4 రోజులు, ఇది 4 రోజులు, ఎంత అయింది?
4 రోజులు పెట్టాలి. హ్మ్. హ్మ్.
8 5 13 రోజులు అయింది.
13. హ్మ్.
నెక్స్ట్ తర్వాత అన్ని ఈ ద్విదళ ధాన్యాలు ఉంటాయి కదా, పప్పు దినుసులు, పప్పు దినుసుల్లో కానీ శ్రేష్టమైంది, ఎక్కువ బలమైంది అనమాట మునగాకు.
హ్మ్. మునగాకు సర్వరోగ నివారణి అంటున్నారు.
దాంట్లో చాలా రకమైన ప్రోటీన్స్ ఉంటాయి, మినరల్స్ అన్నీ ఉంటాయి దీంట్లో.
అద్భుతమైన. హ్మ్. హ్మ్.
సో మునగాకు 4 రోజులు తినిపించాలి, పొద్దున్న 1 కేజీ, సాయంకాలం 1 కేజీ.
హ్మ్.
తర్వాత లాస్ట్ 4 రోజులు కరివేపాకు, ఇది కూడా పొద్దున్న 2 పిడకలు, సాయంత్రం 2 పిడకలు.
హ్మ్.
దీనికి పసుపు కలుపుకోవాలి, కొంచెం బెల్లము, ఉప్పు.
హ్మ్.
పసుపు 50 గ్రాములు ఒకటింత.
కరివేపాకు. హ్మ్. పసుపు 50 గ్రాములు, కరివేపాకు 2 పిడికిళ్ళు, ఇంకా ఏమేమి కలపాలి?
అవును, కొంచెం అవసరమైన బెల్లము, ఉప్పు అంతే.
బెల్లం ఎంత అండి?
బెల్లం ఎంత చింత వేసుకోవచ్చు, ఒక 100 గ్రాములు.
ఒక దోసెడు. హ్మ్. సో, ఉప్పు సరిపడా.
21 డేస్ ట్రీట్మెంట్ అనమాట.
హ్మ్.
ఏదో సైకిల్ ఎంత ఉంటే 21 డేస్ ఉంటుంది.
హ్మ్.
మనము దానా న్యూట్రిషన్ కరెక్ట్ చేసుకోవాలి, 21 డేస్ ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ ఇవ్వాలి.
సో, ఈ ఆయుర్వేదం మొత్తం వాడటం వల్ల పశువుల్లో ఉన్న పోషక లోపాలన్నీ బయటకు పోతాయంటారా?
ఆ పశువుల్లో ఈ హార్మోన్స్ ఉంటాయి కదా, ఏదో సరిగ్గా రావాలంటే హార్మోన్స్ చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
ఈ హార్మోనల్ సైకిల్లో పర్ఫెక్ట్ అవుతుంది అనమాట.
హ్మ్.
పోషకాంశాలు ఇచ్చేదానిక గర్భకోశం శక్తి వస్తుంది.
హ్మ్.
సో ఇది 2 రకాలుగా బెనిఫిట్ ఆయుర్వేదానికి సంబంధించి.
సో, పశువులో ఏ లోపాలున్నా ఈ వాటిని అధిగమించే ప్రయత్నం జరుగుతుంది.
ఇంత 80% ప్రాబ్లమ్స్ దీంట్లో సాల్వ్ అయిపోతాయి.
హ్మ్.
మనకి ఇంకా మంచి ఎదకు రావాలి, సూడి నిలిచి అట్లా ఎదకు రావాలంటే దానికి హోమియో మందులు కూడా వాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి రెడీగా యూస్ చేసేదానికి హిటోజన్ అని, ఇది హార్మోన్స్ ప్రభావం దాన్ని ఇంప్రూవ్ చేస్తుంది అనమాట, హిటోజన్ అని చెప్పేసి మందు.
హిటోజన్. హ్మ్.
దీంట్లో కొన్ని హార్మోన్స్ ఉంటాయి. మనకి మెదడులో కొన్ని హార్మోన్స్ సెక్రెట్ అవుతాయి, గర్భకోశంలో హార్మోన్స్ సెక్రెట్ అవుతాయి అనమాట. ఆ రెండు హార్మోన్స్ని ప్రభావం చేసే మెడిసిన్ హోమియోపతి మందు.
హార్మోన్ లోపాలను అధిగమించవచ్చు దీంతో.
దీన్ని 4 రోజులు ఇవ్వాలి ఈ మందు జతకి. సో 21 days nutrition, 21 days ayurvedic మందు, 4 రోజులు మందు ఇస్తే 21 డేస్కి కరెక్ట్గా మనకి మంచి ఎదకొచ్చేస్తుంది. ఒకటి కాకుండా 3 రకాలుగా దానికి ట్రీట్మెంట్ ఇస్తున్నాం కాబట్టి అది పర్ఫెక్ట్గా గర్భకోశం సెటరేట్ అయ్యి అది కరెక్ట్గా టైం సరిగా ఎదకొచ్చి చూడి నిలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది,
అలోపతి కంటే ఆయుర్వేదం కానీ హోమియో కానీ కొంచెం మెడిసిన్స్ నిదానంగా పనిచేస్తాయని
ఎక్కువ ప్రభావం ఇస్తుంది. అలోపతిలో ఇంజక్షన్ ఇచ్చిన తక్షణం ఎదకొచ్చేస్తుంది, కానీ అది ఏం బ్యాలెన్స్ ఉండదు అనమాట.
పోషక లోపాలు అనేవి తాత్కాలికంగా సెట్ అవుతాయి.
ఏం సర్ది మనం సరిదిద్దుకోవాలి. మనం గర్భకోశం అనేది చాలా సూక్ష్మమైంది, మన బియాండ్ సైంటిస్ట్ థింకింగ్ అది. సో దాన్ని రైతుని కరెక్ట్ సరి చేసుకోవాలి. రెండో పద్ధతి అండి, ఈనింది మళ్ళీ 3 నెలలకు 4 నెలలకు ఎదకొచ్చింది, కానీ పొలం నిలుస్తలేదు, పోతుకిడిసినా నిలుస్తలేదు, ఆంబోతుకిడిసినా నిలుస్తలేదు, సమయం ఇప్పించినా కూడా నిలుస్తలేదు. దీన్ని రిపీట్ బ్రీడింగ్ అంటారు. 3 సార్ల కన్నా ఎక్కువ సార్లు మనం సమయం ఇప్పించి పొలం నిలకపోతే దాన్ని రిపీట్ బ్రీడింగ్ అంటారు. అప్పుడు ఇదే సిస్టమ్ ఫాలో చేయాలి దానికి కూడా. దాని జతకి హోమియోపతిలో వేరే మందు ఉంది ఇక్కడ. ఇది కూడా 21 డేస్ కోర్స్ ఇది. అది ఇన్ఫెక్షన్ ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది.
ఏంటండి ఇది?
ఫర్టిసూల్ అని చెప్పేసి హోమియోపతి మందు. దీంట్లో కొన్ని 10 రకాలుగా మెడిసిన్స్ వాడతారు దీనిలో.
ఫర్టిసోల్.
అది డాక్టర్లకు మాత్రమే అది ట్రైనింగ్ ఇస్తే తెలుస్తుంది. కానీ రైతులకు సులభంగా నేను చేసుకుంటే 21 డేస్ కోర్స్ దీంట్లో ట్యాబ్లెట్స్ ఉంటాయన్నమాట. ఇట్లా ఉంటుంది 21 డేస్ కోర్స్ది. రోజుకి 5 మాత్రలు కరెక్ట్గా 21 డేస్. మనం ఎప్పుడు మనము ములంగి స్టార్ట్ చేస్తామో అప్పుడు కూడా దీన్ని 5 మాత్రలు ఒక టైం స్టార్ట్ చేస్తాం. పొద్దున్నే ఇస్తే పొద్దున్నే ఇవ్వాలి, సాయంకాలం ఇస్తే సాయంకాలమే ఇవ్వాలి. ఎప్పుడంటే అప్పుడు మార్చి మార్చి ఇవ్వకూడదు.
సో రిపీట్ బ్రీడింగ్లో మాత్రం ఇవి వాడాలి.
అవును, ఫర్టిసూల్ 21 డేస్. ఎదకు రాకున్నప్పుడు 4 రోజులు మాత్రమే వాడాలన్నమాట. సో ఇన్ఫెక్షన్ ఏదైనా ఉంటే క్లియర్ చేస్తుంది, ప్లస్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని కూడా సెటరేట్ చేస్తుంది. రెండు రకాలుగా హోమియో మందు పనిచేస్తుంది. ఇవి గర్భకోశం న్యూట్రిషన్ బాగిస్తుంది. న్యూట్రిషన్ ఫస్ట్ సెటరేట్ చేసుకోవాలన్నమాట. మైక్రో మినరల్స్ అని చెప్తారు, అతి సూక్ష్మమైన ఖనిజాంశాలు, అవి చాలా ఇంపార్టెంట్. అది copper, zinc, selenium, vitamin A, vitamin D3, vitamin E, ఈ 5-7 అంశాలు చాలా ఇంపార్టెంట్.
సో ఈ మీరిచ్చే ఈ ఆయుర్వేదంలో ఈ మునగాకు దాదాపు 300 రకాల పోషకాలు ఉన్నాయని చెప్తున్నారు.
వీటిల్లో దొరుకుతుంది. మునగాకు, కరివేపాకు, వీటిల్లో ఆ విటమిన్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఎస్, అవును.
సో ఇవన్నీ అద్భుతంగా పనిచేస్తాయి.
లేదంటే మనకి జతకి మొలకట్టి, మొలక వచ్చి ఉలవలు కానివ్వండి, శనగలు కానివ్వండి, ఏదైనా మన పప్పు దినుసులు ఉంటాయి కదా, మొలకట్టి అర్ధ అర్ధ కేజీ రోజు పెట్టినా కూడా మంచి న్యూట్రిషన్ దొరుకుతాయి మనకే. ఒక నెల 2 నెలల లోపల బాగా సూలు కట్టాలన్నమాట.
మార్కెట్కి పోయి వేలు వేల రూపాయలు ఇచ్చి ఆ ప్యాకెట్లు అవి చేసేదానికన్నా ఇలా చేసుకోవడం చాలా మంచిది.
సో పశువులో ఈ పునరుత్పత్తి సమస్యలను అధిగమించాలంటే ముందుగా పశువుల సామర్థ్యం మేరకు పోషకాలను అందించే విధంగా రైతులు ప్రయత్నం చేయాలి. డాక్టర్ కృష్ణారెడ్డి చెప్పినట్లు ప్రస్తుతం ఆయన ఇస్తున్న ఈ ఆయుర్వేద మందులను సకాలంలో రైతు స్థాయిలోనే గ్రామాల్లో దొరికే వనరులతోనే తయారు చేసుకునే వీలుంది. సో వీటిని అందిస్తే ఈ పునరుత్పత్తి సమస్యలను పూర్తి స్థాయిలో అధిగమించే వీలుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.